హలో అందరికీ. చాలామంది ఇంట్లో ఎక్కువ దోమలు ఉంటాయన్నమాట. దోమలు ఉండడం, అలాగే కొన్ని ఇయర్స్ అయిన ఇంట్లో బాత్రూంలోంచి జర్రులు రావడం, అలాగే బొద్దింకలు ఉండడం, బల్లులు ఉండడం అలా అవుతూ ఉంటుంది కదా. అలాగే మంచి స్మెల్ రావాలన్నా కూడా మనం వేలు వేలు పెట్టి బయట కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఇది ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే చాలండి. టూ మంత్స్కి సరిపడా ఒక్కసారిగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా చెప్పేస్తా, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంట్లో అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ ప్యాన్ని పెట్టుకున్నా, ఏదైనా పెద్ద సెరవనైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం మనం ఒకటి పెట్టుకోవాలన్నమాట గ్యాస్ పైన. నేను గోళంలో వాటర్ అయితే పోసేసుకున్నా. ఇది ఒక వన్ మంత్కి సరిపడా నేనైతే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు అనమాట. వాటర్ వేసుకుని ఇందులో బిర్యానీ ఆకు వేసుకున్నా. అలాగే మనం లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు వేసుకున్నానండి ఒక ఏడెనిమిది. అలాగే నాలుగు మిరియాలు వేసేసుకున్నా ఇందులో. వీటిని బాగా మరిగించాలండి. కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. చాలా సింపుల్గా చేసేస్తానా అని చాలా చీప్గా తీసుకోవద్దు, మంచి రిజల్ట్ ఉంటుందండి. నేనైతే చాలా ఈ రోజుల నుంచి ఇదే వాడుతూ ఉన్నా ఇంట్లో క్లీనింగ్కి. అస్సలు మా ఇంట్లో దోమలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ మ్యాక్సిమం ఉండవు. ఇంట్లో వస్తువులు ఎక్కువగా ఉంటాయి, అయినా కూడా అంత ఎక్కువగా మా ఇంట్లో అయితే బొద్దింకలు అలాంటివన్నీ ఏవి ఉండవండి. తర్వాత ఇందులో వచ్చేసి ఒక రెండు తెల్లగడ్డలు కానీ ఒకటి కానీ బాగా దంచేసి వేసేసుకోండి. వీటన్నిటి స్మెల్కి అసలు బొద్దింకలు కానీ దోమలు కానీ ఏవి రావు. అలాగే నీట్గా క్లీన్ చేసుకోవడానికి కూడా ఎంత బాగా యూజ్ అవుతుందో ఒక్కసారి చూడండి, నేను క్లియర్గా చెప్తాను. వీటిని బాగా మరిగించండి. బాగా మరిగి మనం పోసిన వాటర్ కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుంది అనమాట. కలర్ కూడా వాటర్ బాగా చేంజ్ అవుతాయి. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. వీటిని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చో కూడా నేను క్లియర్గా దీంట్లో వీడియోలో అయితే చెప్పాను. మీరు ఒక్కసారి దీంతో క్లీన్ చేసి నైట్ అంతా కిచెన్ని కానీ ఎక్కడైనా కూడా నైట్ క్లీన్ చేసేసి పడుకొని మార్నింగ్కి చూడండి, అసలు ఎంత నీట్గా ఉంటుందో చూడడానికి. మనం ఎక్కడ కావాలన్నా కూడా టీపాయిలు ఉంటాయి కదా, టీపాయ్ పైన కూడా లేకపోతే కార్నర్స్ ర్యాక్లలో ఎక్కడైనా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఈ వాటరే కాదు, దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఈ పీచు ఇదంతా కూడా ఎట్లా యూస్ చేయాలో కూడా చెప్పాను ఈ వీడియోలో అయితే నేను. ఈ తెల్లగడ్డ లవంగాలు అనేటివి బాగా ఘాటుగా వస్తాయి అన్నమాట స్మెల్. అందువల్ల ఈ స్మెల్కి రావు అన్నమాట దోమలు కానీ ఏవి కూడా. మీరు ఇంకా సింపుల్గా కావాలంటే అగ్గి నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల పైన బిర్యానీ ఆకుని పెట్టి బాగా పొగ వేసుకోండి ఇంట్లో. అలా చేయడం వల్ల దోమలు అనేటివి చాలా మ్యాక్సిమం చాలా వరకు తగ్గిపోతాయి, రావు. మనం హిట్లు అగరబత్తీలు అలాంటివన్నీ పెడతా ఉంటాం కదా, స్టిక్స్ మామూలుగా దోమలు రాకోకుండా, వాటన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. దీనివల్ల ఏ ఎఫెక్ట్ ఉండదండి. న్యాచురల్గా ఇంట్లో చేసుకునేది రెండు నెలలకు కాకపోతే మూడు నెలలకు సరిపడా ఒకేసారి చేసి పెట్టుకోవచ్చు. ఎంతో కొంత డబ్బు ఆదా అవుతుంది. న్యాచురల్ రెమెడీ ఇంట్లో యూస్ చేస్తున్నామన్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఇలా బాగా మరిగించిన తర్వాత కొంచెం క్వాంటిటీ అయితే వాటర్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత మనం బేకింగ్ సోడా ఉంటుంది కదా ఇంట్లో, బేకింగ్ సోడాని అయితే తీసుకోండి. తీసుకొని ఇందులో వేసేసేయండి. మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లైనా వేసుకోవచ్చు అనమాట. ఇది మెయిన్ అండి ఇందులో వాటర్లో వేయడానికి. దీనివల్లనే మనకి దోమలు అనేటివి రాకోకుండా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది కదా బేకింగ్ సోడా. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా వేస్తానండి.
ఇలా వేసేసుకొని బాగా గరిటెతో బాగా మిక్స్ చేయండి. ఇది వేసిన తర్వాత ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసేయండి మంటని. ఎందుకంటే నురగలాగా పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం తక్కువ మంట పైన అయితే రాదనమాట. ఇది వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు అనమాట స్టవ్. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. తర్వాత కాసేపు బాగా మగ్గనివ్వండి, బాగా ఉడకాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత మూత పెట్టి కిందికి దించేసేయండి. మూతని మొత్తం చల్లారేంత వరకు ఓపెన్ చేయొద్దు. నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఓపెన్ చేశాను, వీడియో తొందరగా కంప్లీట్ అవుతుందని. ఎందుకంటే హీట్నెస్ బాగా తగ్గిపోతే మనం ఫిల్టర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. దీన్ని హై ఫ్లేమ్లో బాగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చాను అనమాట. తర్వాత నేను దించేశాను. మనం లవంగాలు వేసి కాంచిన తర్వాత వాటర్ బాగా కాఫీ కలర్లో వచ్చేసింటాయి. తర్వాత మనం బేకింగ్ సోడా వేసిన తర్వాత కొంచెం బ్రౌనిష్గా అవుతాయి అనమాట. ఇట్లా ఆఫ్ చేసేసుకున్న స్టవ్ తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. ఘాటు స్మెల్ అనేది పోకోకుండా ఉంటుంది. నేను కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఓపెన్ చేసేసాను. వీటన్నిటిని ఫిల్టర్ చేసి వేసుకోవడానికి ఒక స్ప్రే కావాలి, స్ప్రే బాటిల్ కావాలన్నమాట. ఇలాంటిది ఒకటి పెద్దది పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు వస్తుంది. మంచి క్వాలిటీతో ఒక్కటి తీసుకున్నా చాలు. ఇది తీసుకొని ఫోర్ ఇయర్స్ అయింది. ఫోర్ ఇయర్స్ నుంచి దీనికోసమే వాడతాను నేను దీన్ని. చాలా గట్టిగా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇలాంటిది ఒకటి ఉందంటే మనం ఎక్కడైనా స్ప్రే చేయొచ్చండి. ఎన్ని విధాలుగా స్ప్రే చేయొచ్చో నేను చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇప్పుడు వీటిని మామూలుగా కాఫీ అలా ఫిల్టర్ చేసుకుంటాం కదా, దాంట్లో అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ కవర్లో అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా కాఫీ అవి ఫిల్టర్ చేసుకుంటాం కదా, దాంట్లోనే ఫిల్టర్ చేస్తూ ఉన్నా నేను. ఫస్ట్ ఒక పెద్ద బౌల్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నా, తర్వాత ఇందులోకి పోసుకుంటున్నా అనమాట. దీనికి పోసుకోవడానికి కొంచెం చివరన కార్నర్కి ఇలా ఉందన్నమాట, అందువల్ల ఈజీగా పోసుకోవచ్చు. అందుకని దీంట్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఈ లీవ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని పడేయద్దండి, అవి బాగా యూజ్ అవుతాయి, చెప్తాను నేను దానికి కూడా. వీటిని వీటిని అండి నేను ఒక వీడియోలో ఇల్లు తుడచడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించా కదా, అందులో కొంచెం యాడ్ చేస్తాను అనమాట ఈ వాటర్ని కూడా. ఎందుకంటే మనం స్టిక్తో ఇల్లు ఇల్లుని మొత్తం బాగా తుడుస్తాం కదా, ఆ మూల ఈ మూల అంతలక్క కూడా, అంతలక్క ఈ స్ప్రే అయితే మనం పోయి చేయలేం కదా మంచాల కింద అక్కడంతా కూడా. అలాంటప్పుడు మనం ఇల్లు తుడిచే దాంట్లో కొంచెం వేసుకున్నాం అనుకోండి, అన్ని వైపులా కూడా నీట్గా తుడిచేసుకుంటాం. ఈ స్మెల్ అనేది అన్ని వైపులా కూడా స్ప్రెడ్ అవుతుంది బాగా. అందువల్ల మనం ఇల్లు తుడిచేటప్పుడు ఆ వాటర్లో కూడా కొంచెం ఈ లిక్విడ్ని వేసుకోవచ్చండి. ఒక బాటిల్లో సపరేట్గా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లో అయితే మొత్తం తీసుకున్నా కదా, దీన్ని ఎలా యూస్ చేయాలంటే మనం నైట్ పడుకునే ముందు ఇలా స్టవ్స్ మొత్తం అన్ని తీసేసుకుంటాం కదా, క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడు దానిపైన కొంచెం దీన్ని స్ప్రే చేసేసి నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, ఎటువంటి పురుగులు కానీ ఎటువంటి స్మెల్ కానీ రాకోకుండా ఉంటాయి. ఈ స్మెల్కి ఈ పురుగులు దోమలు అలాంటివన్నీ రాకోకుండా ఉంటాయండి ఇంట్లోకి. మెయిన్ సన్న సన్న దోమలు వస్తాయి, ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవి కూడా రావండి. ఇందులో మనం బేకింగ్ పౌడర్ వేసింటాం కదా, కాబట్టి బాగా షైనీగా క్లీన్ అవుతాయి కూడా. టైల్స్ కానివ్వండి, ఇవి కానివ్వండి, ఏవైనా కూడా బాగా నీట్గా క్లీన్ అవుతాయి.
అలాగే మనం గ్యాస్ కింద బండ ఉంటుంది కదా, ఆ బండను కూడా నీట్గా ఈ వాటర్ని స్ప్రే చేసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నైట్ టైమ్స్ పురుగులు అలాంటివన్నీ రాకోకుండా మంచి స్మెల్ వస్తుంది. మార్నింగ్కి మైండ్ అంతా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇట్లా నీట్గా చూసామనుకోండి. ఇట్లా పైన టైల్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుంది. స్టవ్ వెనకాల బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది, వంటలు చేస్తూ ఉంటాం కాబట్టి. అక్కడ కూడా ఇది స్ప్రే చేసుకుని ఒకసారి క్లీన్ చేశారంటే మీకే అర్థమవుతుందండి ఎంత నీట్గా పోతుంది అనేది. ఈ లిక్విడ్ కూడా చాలా ఘాటుగా ఉంటుందండి స్మెల్. అందువల్ల మనం రూమ్లో కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. రూమ్ అంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే పురుగులు దోమలు అవన్నీ రావు. మెయిన్ దోమలు చాలా వరకు తగ్గుతాయండి. ఇట్లా మనము ఈ ఫ్లోర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా పై పైన మొత్తం క్లీన్ చేసుకుంటాం. మామూలుగా కింద ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయాలంటే కష్టం కదా, ఇదే లిక్విడ్ని ఇట్లా స్ప్రే చేసుకుంటా. అందుకు ఇల్లు తుడిచేటప్పుడు ఈ లిక్విడ్ని కొంచెం వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మెయిన్ ఇక్కడ షింకు దగ్గర కానీ షింకు కింద కానీ కొంచెం మనకు పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందువల్ల ఈ లిక్విడ్ని ప్రతిరోజు కూడా మనం నైట్ టైం పడుకునే ముందర కొంచెం షింకు కింద కూడా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి పురుగులు వచ్చేదానికి ఆస్కారం ఉండదన్నమాట. ఇంట్లోకి ఆ స్మెల్కి అస్సలు రావు. తెల్లవాయి స్మెల్ అవన్నీ బాగా పడతాయండి వాటర్కి, చాలా ఘాటుగా ఉంటాయి. నేను ఎవ్రీడే కాదు కానీ టూ డేస్కి ఒకసారి షింకు కింద మొత్తం స్ప్రే చేస్తాను అనమాట. ఎందుకంటే బాగుంటుంది స్మెల్, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా. రెండు రోజులకు ఒకసారి సరిపోద్ది అనేసి రెండు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటా. ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు నెలలకు మూడు నెలలకు సరిపడా అమౌంట్కి అమౌంట్ ఆదా, ఇంట్లో చేసుకున్నామన్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవని ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది మెయిన్. ఇది ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన పీచ్ అండి ఇదంతా. దీన్ని మాత్రం పడేయద్దు అస్సలు. బాగా నీళ్ళలో నానింటది, బాగా మెత్తగా అయ్యి ఉంటుంది. బాగా ఇలా మొత్తం కలిపేసుకోండి, ముద్దలాగా చేసుకోండి. ఒకవేళ మీకు ముద్దలాగా కాకుండా ఉంటే కూడా కొంచెం అటు పల్లులు పల్లులుగా ఉన్నా ఇబ్బంది లేదు. ఒకవేళ ముద్దలా కావాలి అనుకుంటే మిక్సీలో వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. నేనైతే ఈ విధంగా చేసేసుకున్న హ్యాండ్తోనే. ఏదైనా చిన్న బాక్స్ తీసుకోండి. ఐస్ క్రీము అలా తిన్నప్పుడు డబ్బాలు వస్తాయి కదా, అలాంటి చిన్న బాక్స్ తీసుకొని కొంచెం స్టోర్ బియ్యం కానీ ఏవైనా కొన్ని బియ్యం వేసేసి అందులో ఈ లిక్విడ్ దీన్ని మొత్తాన్ని పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఈ స్మెల్ అనేది బాగా రైస్కి అంతా పడుతుంది అనమాట. బాగా ఎక్కువ రోజులు ఉంటుంది ఈ స్మెల్ అనేది, తక్కువ పోకోకుండా ఆరిపోకోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. అందువల్ల ఇలా పెట్టుకున్నామంటే బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం పెట్టేసి ఐస్ క్రీమ్ డబ్బా డబ్బాకి మూత పెట్టేసి నైఫ్ని కొంచెం హీట్ చేసుకొని పైన క్యాప్కి అంతా కూడా హోల్స్ పెట్టేసేయండి. అప్పుడు స్మెల్ అనేది హోల్స్లో నుంచి మెల్లిమెల్లిగా వస్తూ ఉంటుంది అనమాట. దీన్ని మనం షింకు కింద పెట్టుకున్న కిచెన్లో పనికొస్తుంది, అలాగే బాత్రూమ్లలో పెట్టుకున్న మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ స్ప్రే చెప్పా కదా నేను, ఆ స్ప్రేని బాత్రూమ్లలో అక్కడంతా కూడా బాగా కొట్టేసుకో కొట్టేసుకోవచ్చండి. నిజంగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఎటువంటి పురుగులు రాకోకుండా బాగా హెల్ప్ అవుతుంది మనకి. నిజంగా చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బెడ్రూమ్స్లలో అగరబత్తీలని మళ్ళీ రౌండ్గా ఉంటాయి దోమలు రాకోకుండా వాటిని, అలాగే ఆల్ అవుట్స్ అలాంటివన్నీ వాడుతూ ఉంటాం కదా. ఒకసారి ఇలా కూడా న్యాచురల్గా ఇంట్లో చేసుకునే దానిలాగా ఇది ఇది ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, మంచిదే కదా. ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు కూడా అర్థమవుతుంది ఎలా ఉంది రిజల్ట్ అనేది. నిజంగా నాకైతే కూడా బెస్ట్ రిజల్ట్ ఉన్నింది. దీన్ని అయితే బాత్రూంలో పెట్టా, చింకు కింద పెట్టా, అట్లా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవచ్చు మనము. ఇలా మంచిగా క్వాలిటీతో ప్రిపేర్ చేసుకుంటే రెండు కూడా వేస్ట్ అవ్వవు అనమాట. లిక్విడ్ వేస్ట్ అవ్వదు, ఇందులో ఫిల్టర్ చేసినాక వచ్చిన పీచు కూడా వేస్ట్ అవ్వదు. ఈ విధంగా రెండింటిని అయితే ప్రిపేర్ చేసేసుకున్నా.
ఒక్కసారి మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే రెండు మూడు నెలల వరకు కూడా చేసుకోవచ్చండి, పెద్ద క్యాన్లలో చేసి పెట్టుకున్నామంటే. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, నిజంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఎంతో కొంత డబ్బు కూడా ఆదా అవుతుంది. ఇలా హోమ్ టిప్స్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. సైడ్ సైడ్ ఎఫెక్ట్లు అలాంటివన్నీ ఏవీ లేకోకుండా న్యాచురల్గా ఉంటుందండి. ఇది ఒక All IN ONE liquid లాగా చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.